శాసనసభ, పార్లమెంట్ ఎన్నికల సమయంలో బెల్ట్ దుకాణదారుల నుంచి స్వాధీనం చేసుకున్న సారా, మద్యం బాటిళ్లను తాండూరు ఎక్సైజ్ పోలీసులు ఎక్సైజ్ అసిస్టెంట్ సూపరింటెండెంట్ శ్రీనివాసరెడ్డి పర్యవేక్షణలో ఎక్సైజ్ అధికారులు ధ్వంసం చేశారు. ఎన్నికల సమయంలో తాండూరు, పెద్దముల్, బషీరాబాద్, యాలాల మండలాల్లోని వివిధ గ్రామాలలో శాసనసభ, ఎంపీ ఎన్నికల సమయంలో ఎక్సైజ్ అధికారులు బెల్ట్ దుకాణదారుల నుంచి మద్యం, సారా స్వాధీనం చేసుకున్నారు. తాండూరు ఎక్సైజ్ పరిధిలో పలువురుపై కేసు నమోదు. తొంభై ఆరు లీటర్ల సారా, నూట ఎనభై ఎనిమిది కేజీల బెల్లం, తొంభై ఆరు లీటర్ల బీర్ను స్వాధీనం చేసుకున్నారు. వాటిని సిఐ గంగాధర్ సమక్షంలో ధ్వంసం చేశారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐలు, కానిస్టేబుల్స్ తదితరులున్నారు.
అది గ్యాస్ మీద పేలుతాయి రా. ఇక్కడ ఇది కదా.
ఉమ్. గ్యాస్ బాగుంది మేము అట్లా ఇంకా
సార్ రెండు
కళ్ళు దుకాణాలకు అవసరం లేదా
కళ్ళోళ్ళు తీసుకుంటారు అంతే.
బీరు? ఆహా, ఇవే రీసైకిల్ చేసి బీర్ నింపుతారు మళ్ళీ.
సీసాలు చేతుల చేతుల
నేనేమంటున్నా, బీర్ కంపెనీలు కొత్తగా తీస్తారు అన్ని. ఇంతకుముందు ఏమో ఇవి క్లీన్ చేసి ఇప్పుడు అన్ని కొత్తగా తీస్తున్నారు.
పగిలినాయనుకో అతుక్కపోతుంది చెయ్యి. మరి ఇదే ఇది కావాలి.
ఆ, అదే అదే.
మరి ఒక్కరు పోయి ఓపెనర్ చేస్తే అయిపోయింది కదా.